నాడు ఉమ్మడి జిల్లాకు ఎస్డిఎఫ్ నిధులు రెండు వందల యాభై కోట్లు వచ్చాయి. కానీ అభివృద్ధి జరగడం లేదని, మా పార్టీ నాయకుల పైన కేసులు, మా నాయకులను లాక్కోవడం ఇదేనా ప్రజాపాలన అని మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి అన్నారు.
మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో, జిల్లాలో జరుగుతున్న హత్యలు, మానభంగాలు, పోలీస్ వేధింపులు అధికమయ్యాయని, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కూడా పోలీస్ వాళ్ళు థర్డ్ డిగ్రీ చేస్తున్నారని అన్నారు. అనేక దారుణ సంఘటనలు జరుగుతున్నా రాష్ట్రానికి హోంమంత్రి లేకపోవడం దురదృష్టకరమని, సీఎం రేవంత్ రెడ్డియే బాధ్యత వహించాలని అన్నారు. పదహారు వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు ఉమ్మడి warangal జిల్లాకు kcr ప్రభుత్వం ఉన్నప్పుడే తీసుకొచ్చామని, టెండర్ అయిన పనులను ఆపివేస్తున్నారు, టెండర్ కాని పనులను రద్దు చేస్తున్నారని అన్నారు. డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయని, నగరంలో పారిశుద్ధ్యం నిర్వహణ లోపించిందని అన్నారు. ఇక నుండి ప్రతి గ్రామంలో అధికార పార్టీ ఇచ్చిన హామీలపై రోజుకొక సోషల్ మీడియా పోస్టు పెడతామని, ఇలాంటి పోస్టులు పెట్టడం కోసం ప్రత్యేక శిక్షణ కార్యాచరణ మా పార్టీ శ్రేణులకు ఇస్తామని అన్నారు. లా అండ్ ఆర్డర్ వైఫల్యం కావడంతో ప్రధాన కారణం కొంతమంది అసమర్థ పోలీస్ అధికారులు పోస్టింగ్లు ఇవ్వడమని అన్నారు. ప్రజల తరపున కొట్లాడతామని, కేసులను ఎదుర్కొంటామని ఆయన తెలిపారు.